క్లీனாக கட்டு.
Hi friends, welcome to fisherman life. చూడండి మా లైఫ్ అయితే ఎలాగుందో. మేము చేపలు అయితే ఫ్రెష్గా చేపలు పట్టేసాము. పట్టేసి అయితే ఇలాగ బాగా ఐస్లో పెట్టేస్తాము. చూడండి ఏ విధంగా పెడతామో మీరే చూడండి. చూడండి నేను తీసుకుంటాను చూడండి. నేనైతే బాగా వీడియో తీయడం బాగా జోరు మీద వచ్చేసాను అనమాట కిందకి. సపోజ్ అయితే నేనైతే రాను, వీళ్ళు చూడు టోపీ వేస్తున్నారు కూడా, వీడియో వచ్చేది అనమాట. వీడు వెనకాల చేప చూపిస్తున్నారు చూడండి. చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. మేమైతే ఇలా చేపలు ఇంత నిదానంగా పెట్టుకుని జాగ్రత్తగా ఒక 20 రోజులకి కరెక్ట్గా పెట్టుకుంటాం అనమాట. చూడండి ఎలా పెట్టుకుంటామో మేమైతే ఆ విధంగా అయితే క్యాన్లో వేసుకొని వెళ్తూ ఉంటాము. చూడండి ఈ విధంగా అయితే ఒక 20 రోజులక పాడవకుండా బాగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. చేపలు అయితే బాగా క్లీన్గా చేపలు బాగా అయితే బాగా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా బాగా అయితే బాగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. చేపలు బాగా బాగా రేట్ ఇది మాకు. ఈ చేప చిక్కే అంటే మాకు చాలా ఆనందపడతాము ఈ చేప అయితే చిక్కితే. ఈ విధంగా అయితే మేము చేపలు అయితే ఐస్లో పెట్టుకుంటాం. ఏ విధంగా పెట్టుకుంటామో మేము నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోలో అయితే మేము క్యాన్లో పెడుతున్నాం అనమాట. ఈ విధంగా నేను చూశారు కదా, ఈ విధంగా మేము క్యాన్లో పెట్టుకొని ఇలా బాగా మాకైతే చేపలు అయితే దొరికింది ఈరోజు. ఈరోజు చేపలు అయితే దొరికిందన్నమాట. చూడండి ఇలా ఎంత హ్యాపీగా వీడియోకి తీసుకుంటున్నాం.
இதெல்லாம் எங்க வைப்பீங்க இப்போ?
ఇంకా నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. చూడండి చేపలు అయితే ఈరోజు చాలా అంటే చాలా పట్టింది. చూడండి ఎన్ని చేపలు పట్టిందో ఈరోజు. ఎంత ఈరోజు పెట్టిన చేపలు అనమాట. ఫ్రెష్గా ఉంది. ఒక్కొక్కడైతే ఒక 5 కిలోలు 6 కిలోలు అయ్యింది అనమాట. చూడండి నేను చేప అయితే చూపిస్తాను, ఎత్తి చూపిస్తాను చూడండి. పెద్ద 5 కిలోలు 6 కిలోలు బాగా వెయిట్గా ఉందన్నమాట. చూడండి ఎలా అయితే మేమైతే ఎలా కష్టపడి ఇలా ఐస్లో పెట్టుకుని 20 రోజులు సేఫ్టీగానే తీసుకొస్తాను అనమాట. 20 రోజులని 20 రోజులు 25 రోజులు అయినా అయిపోద్ది. చూడండి ఎంత వెయిట్గా ఉందో.
ரவுண்ட் போட்டுடா.
అది ఓర్స్, అది సెకండ్ రేట్, అది
போட்டுடா.
సెకండ్ రేట్ అది సెకండ్ రేట్.
அது நல்ல இது.
ఇప్పుడు
இப்படி நல்ல நல்ல இது இதே இது ஓ அது கூட காட்டு.
నల్లగా ఆడినాను.
ஓ அந்த மீன்
நான் இப்போ போனேன் ஐயப்பா ஏங்களா. ஏய், என்ன ஒரு போயல் நான் போறான் இழுத்துனாரா ஐயே.
கிளீனா இல்லடா.
ஏய் நீ வீடா பா சில்லி வீடா மொத்தம் போறா போட்டாங்க எடுத்துன்னு போகிறது.
என்ன உனக்கு?
నీ పోరా.
నీ బాధ్యత మొత్తం.
నేనా?
నీ మొత్తం బాధ్యత.
5 నిమిషం అయిపోదు. ఏ కుడతా.
మేమైతే లోపల చూడండి ఎంత హ్యాపీగా ఎంత హుషారుగా పెట్టుకుంటున్నామో చేపలు. ఈరోజు ఇవన్నీ ఇప్పుడు వచ్చిన చేప మీకు చూపించినన్నీ ఇప్పుడు వచ్చిన చేపలు ఇవన్నీ. చూది ఈ విధంగా వేసి ఐస్ వేసి ఐస్ ఫుల్గా వేస్తాం అనమాట. చూడండి ఎంత ఐస్ వేసాము మేము కూడా. ఎంత దీన్ని కొత్తాలంటే బాగా కష్టపడాల్సిందే. ఇది ఐస్ అయితే బాగా 20 రోజులకి అయితే బాగా గట్టిగా అయిపోద్ది అనమాట. చూడండి ఎంత క్లియర్గా పెట్టుకుంటున్నాము మేము అయితే. నీళ్ళు కోసం తెచ్చుకుంటున్నాము. నీళ్ళు బాగా ఈ విధంగా అయితే పెట్టుకొని నీళ్ళు అయితే పోసుకుంటాం అనమాట. దీంట్లో అయితే చూడండి ఎంత వెయిట్గా ఉందో. నేనైతే ఎత్తలేకపోతున్నా, ఇది మీరైతే ఎత్తుతారా ఎత్తరా కామెంట్ చేయండి. చూడండి ఎంత వెయిట్గా ఉందో చేపలు చూస్తున్నాము. సైజు అంతే ఎంత గట్టిగా ఉందా అని పాడైపోయిందా అని చూస్తుంటాం మేము. సో అది చూసుకొని ఇది పాడైపోయిన చేపలని ఒక సైడ్ పెట్టుకుంటాం అనమాట. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.